హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు వీడియో ఏంటి అంటే శివరాత్రి రోజు వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాను. సో కొంచెం అయితే షూట్ చేశాను, కంప్లీట్గా చేయలేకపోయాను. సో ఆ కొంచెం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంతేకాకుండా కొన్ని పేరెంటింగ్ టిప్స్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ మా బాబు ఏం చేస్తున్నాడంటే దేవుడికి దీపం పెడుతున్నాడు. ఆ రోజు హాలిడే ముగ్గురికి, సో కొంచెం టైం ఉంది కాబట్టి ఇలాగైతే మా బాబు చేత కొంచెం ఇంటి పనుల్లో ఇన్వాల్వ్ చేయాలనేసి ఆ రోజు దీపం పెట్టమని చెప్పాను. తను అన్నాడు ఓకే అమ్మ పెడతాను అన్నాడు. పైగా తనకు కూడా ఇంట్రెస్టే. బిఫోర్ డే పువ్వులు అవన్నీ తీసి ఫ్రెష్ పువ్వులు అయితే పెడుతున్నాడు. సో అంతేకాకుండా నెక్స్ట్ అన్నీ ఇంకా దీపం అదంతా మీరు చూడండి, దీపం కంప్లీట్గా తనే పెట్టాడు. ఒక్క ఓన్లీ కుందులో ఆయిల్ వేయడం ఒక్కటి మాత్రమే మా హస్బెండ్ చేశారు. అండ్ క్లీనింగ్, దేవుడి సామాన్లు క్లీన్ చేసి నేను ఇచ్చాను అనమాట. మిగిలినంతా తనే చేసుకున్నాడు. సో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే చిన్నపిల్లలు అంటే ఇప్పుడు మా బాబుకి 6 years complete, 7 complete అయిపోతుంది మార్చ్తో. సో ఇలా ఈ ఏజ్ పిల్లలకి ఇప్పుడు మనం అన్నీ ఒక్కొక్కటిగా నెమ్మదిగా అన్నీ నేర్పిస్తూ ఉండాలి. సో దీని ప్రభావం ఖచ్చితంగా వాళ్ళు పెద్దయ్యాక వాళ్ళ డెసిషన్ మేకింగ్లో కానీ, ఇండివిజువాలిటీలో కానీ, వాళ్ళ కాన్ఫిడెన్స్లో కానీ ఇవన్నీ ఉంటుంది. సో సర్వేస్ కూడా అవే చెప్తున్నాయి. అంటే పిల్లల్ని ఇంటి పనుల్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి. అంటే అన్ని పనులు చేయమని కాదు, జస్ట్ వాళ్ళు ఎంతవరకు చేయగలరో మినిమం హెల్ప్, పేరెంట్స్కి హెల్ప్ చేయడం, ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి నెమ్మది నెమ్మదిగా రెస్పాన్సిబిలిటీస్ అనేవి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో మనం అలా ప్యాంపరింగ్ చేసి అన్నీ మనమే వాళ్ళకి అందిస్తూ ఉంటే అదేంటంటే నెక్స్ట్ వాళ్ళకి ఇంకా అన్నీ డిపెండ్ అయిపోతూ ఉంటారు. వాళ్ళ డెసిషన్స్లో కానీ అన్నిట్లోనే డిపెండెంట్గానే ఉండిపోతున్నారు అనమాట. సో అందుకని చెప్పేసి నేనైతే చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడనే కాదు, మ్యాక్సిమం నేను ఫ్రీగా ఉంటే, నాకు టైం ఉంటే ఖచ్చితంగా మా బాబు చేత నేను చాలా చేపిస్తూ ఉంటాను. కాకపోతే కొంచెము టైం సరిపోక వీడియోస్ అవి తీయటం లేదన్నమాట. లేహాకి 2 years. So లేహాకి నేను అవేం చెప్పను, ఎందుకంటే తను చిన్నపిల్ల కదా, తనకి ఏం అర్థమవదు. కానీ అర్థమవుదు అనుకుంటాము, బట్ తనకి చెప్పితే వినేదానికన్నా చూసి నేర్చుకుంటుంది ఎక్కువ. సో వాళ్ళన్నీ చూసి తను నేర్చుకుంటుంది. వాళ్ళన్నీ చదువుకుంటే తను కూడా బుక్ తీస్తుంది. వాళ్ళన్నీ ఆడుకుంటే ఆడుకుంటుంది, వాడు టీవీ చూస్తే చూస్తుంది, ఇంకంతే. తనకి నేను ఏం చెప్పవసరం లేదు, వాళ్ళన్నీ చూసి అన్నీ నేర్చుకుంటుంది. సో అదే అంటే పిల్లలకు మనం చెప్పేదానికంటే మనం చేసిన పనుల్లోనే వాళ్ళు చాలా మటుకు నేర్చుకుంటారు. సో అందుకని మనము పేరెంట్స్గా మనము ఎలా ఉన్నాము అన్నది కూడా ఇంపార్టెంటే పిల్లల పెంపకంలో.
Okay, very good.
So అది నేనైతే చెప్పాలనుకుంటున్నాను. నెక్స్ట్ అలా చూసారు కదా, దశబాబు అలా అయితే దీపం పెట్టేశాడు. నెక్స్ట్ లేహ అయితే బాత్ చేసింది. బాత్ చేసాక ఫేస్ క్రీమ్ రాయమని అడిగిందన్నమాట. సో తనకి ఫేస్ క్రీమ్ చేతిలో వేసాను. తను రాసుకోమని నన్ను కూడా రాసుకోమంటుంది. రోజు చూస్తుంది నేను రాసుకోవడము, నువ్వు రాసుకో అని చెప్పి ఆ క్రీమ్ నేను ఎలా రాయాలో తనకి చెప్పాను అనమాట. నా ఫేస్ మీద మరి నేను రాసుకొని చూపిస్తే తను సేమ్ యాజ్ it is రాసేసుకుంటుంది. So అంటే చెప్పాను కదా ఆల్రెడీ, పిల్లలు మనం చేసింది చూసే నేర్చేసుకుంటారు. మనం వాళ్ళకి స్పెషల్గా ఏమీ చెప్పవసరం లేదు. మన బిహేవియర్ వాళ్ళ మీద ఖచ్చితంగా ఇంపాక్ట్ అనేది ఉంటుంది. సో అది నెక్స్ట్ అయితే తను అలా ఏదో క్రీమ్ రాసుకొని రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇది టీవీ టైము. సో టీవీ చూస్తున్నారు. లేహ బాగా నమో వెంకటేశ మూవీ సాంగ్స్ తెగ చూసేస్తుంది అనమాట. సో నాకు కూడా ఇంట్లో అలా దేవుడి పాటలు రన్ అవుతూ ఉంటే బాగుంటుంది కదా, సో చూసింది. నెక్స్ట్ అయితే ఇక్కడ నాకు దశబాబుకి బ్రౌన్ రైస్ పెట్టుకున్నాను ఇత్తడి తప్పల్లో, లేహాకి పప్పు అన్నం పెట్టానమాట. సో నెక్స్ట్ వాళ్ళు ఇలా నేను కుక్ చేస్తున్నాను, కిందకి ఈలోగా వెళ్ళి ఆడుకుంటున్నారు. సో ఇలాగా కిందకి వెళ్ళి పిల్లలతో ఆడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎంతసేపు ఇంట్లో ఉండి టీవీ చూసి ఆ ఫోన్లో గేమ్స్ ఆడడం కంటే నాకు ఇలాగా అంటే వాళ్ళు కిందన కూర్చుని పోయి దుండ్రేస్తున్నారా, సో అదే బెస్ట్ అనిపిస్తుంది. ఆ ఫోన్ కన్నా ఈ కిందన దుండ్రేసి ఇప్పుడే బాత్ చేసి కిందకి వెళ్ళారు. అయినా సరే నేను దీనికే ప్రిఫర్ చేస్తాను. ఏమైనా మహా అయితే ఇంకొకసారి బాత్ చేయించేసి ఆ బట్టలు ఉతికేస్తే అయిపోతుంది. నేనైతే పర్సనల్గా ఇలాగే ఫీల్ అవుతాను. ఫోన్ ఇచ్చి వాళ్ళని ఒక దగ్గర కూర్చోబెట్టి స్టేబుల్గా ఫోన్ చూసుకోమని చెప్పడం కంటే ఇలా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దొండ్రుకొని ఇలా ఫుల్గా ఆడుకోవడమే నేను బెస్ట్ అని చెప్తాను. బట్ కొంతమంది ఏంటంటే పేరెంట్స్ అంటే కొంచెం వాళ్ళకి టైం పెట్టలేక వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలా వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోతారు, ఇక్కడికి వెళ్ళిపోతారు, నెక్స్ట్ ఏమో ఒక దగ్గర ఉండరు, పడిపోతారేమో అని చెప్పి ఇలా ఫోన్లు అవి ఇచ్చేసి ఇంట్లో కూర్చోబెడతారు. సో నెక్స్ట్ అయితే ఇక్కడ వాళ్ళని కింద చూసి వచ్చి వీడియో తీసి పైకి వచ్చి చూసాను. దశబాబు కాకరకాయ కర్రీ అడిగాడనమాట. సో నేనైతే ఎప్పుడూ వండలేదు, ఫస్ట్ టైం వండాను. సో అంత బాగా రాలేదు, అంటే కొంచెం చేదుగా ఉందన్నమాట. నాకు అయితే మష్రూమ్ కర్రీ, మాకు మష్రూమ్ వండుకుంటున్నాము. అండ్ మా ఇద్దరికి రైస్, దశుకి నాకు. సో చూసారు కదా మా కిచెన్ అయితే ఎలా అయిపోయిందో, అంటే ఫుల్ మెస్సీ అయిపోయింది. మార్నింగ్ నుంచి ఇంకా వెజల్స్ ఏం క్లీన్ చేయలేదు, యుటెన్సిల్స్. సో ఇప్పుడైతే కుకింగ్ అయిపోయిన తర్వాత కాసేపు పిల్లలిద్దరికి ఫీడ్ చేసేసిన తర్వాత అప్పుడు అవి క్లీన్ చేయాలి. ఇదిగోండి ఇత్తడి కళాయిల్లో వండినప్పుడు ఖచ్చితంగా వెంటనే అవి తీసేసి అందులో ఏమైతే మనం కుక్ చేసామో వెంటనే సర్వింగ్ బౌల్స్లోకి తీసేసుకోవాలి. లేదంటే ఇలా ఆయిల్ గ్రీన్గా అయిపోద్ది. సో అందుకే ఎప్పుడైనా ఇత్తడి వాటిల్లో వంట కానీ చేస్తే మాత్రం ఖచ్చితంగా అది ఫాలో అవ్వాలి. లేదంటే మనం ఏదైతే కుక్ చేసామో ఆ కర్రీ అంతా కూడా గ్రీన్గా అయిపోద్ది. ఎందుకంటే అక్కడ రియాక్షన్ అనేది ఉంటుందన్నమాట ఫుడ్కినా దానికి కొంచెం రియాక్షన్ అయ్యి అలా జరుగుతూ ఉంటుంది.
నెక్స్ట్ అయితే ఇంగోండి ఫుడ్ తినేసాక వాళ్ళిద్దరిని పడుకోబెట్టేసాను. బట్ నేను ఇంకా ఏమీ క్లీన్ చేయలేదు. నేను కూడా కాసేపు రెస్ట్ తీసుకున్నాను. సో రెస్ట్ తీసుకున్న తర్వాత అప్పుడు క్లీన్ చేద్దాంలే అని చెప్పి, అంటే నేనైతే ఫస్ట్ అక్కడ అన్ని గిన్నెలు ఉన్నాయి కదా, ఆ గిన్నెలన్నీ తోమాకే పడుకుందామంటే అవ్వదు. నేనైతే ఫస్ట్ రెస్ట్కే ప్రయారిటీ ఇస్తాను, తర్వాత పని చేసుకోవచ్చు. నేను హెల్తీగా ఉంటేనే కదా అందరూ బాగుంటారని నేను ఫస్ట్ హెల్త్కే ఇంపార్టెన్స్ అయితే ఇస్తాను అనమాట. సో అలా నెక్స్ట్ అయితే పడుకొని చాలా టైం అయిపోయింది. సో వాళ్ళని లేపుతున్నాను, మళ్ళీ చదివించాలి కదా ఈవినింగ్. సో అలా అంటే ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, సో అందుకని ఎగ్జామ్స్ చదివించడానికి ఇదిగోండి మా బాబుని ఇలా చదివిస్తున్నప్పుడు మా పాపని ఎంగేజ్ చేయాలంటే ఇలా బొమ్మలు ఇల్లంతా ఇలా చేస్తుంది. చేసినా పర్వాలేదు, నేను ఇలానే వదిలేస్తాను అనమాట. అంటే ప్రయారిటీస్ మారిపోతే ఇల్లు నీట్గా ఎవరైనా మా ఇంటికి వచ్చారనుకోండి ఆ టైంలో వీళ్ళు ఇల్లు ఇలానే ఉంటుందా అనుకున్నా పర్వాలేదు, బట్ మా పాప ఆడుకోవడమే నాకు కావాలి. సో పక్క వాళ్ళ గురించి కాదు కదా, మన పిల్లల్ని మనం ఎలా పెంచుతున్నాం అన్నది ఇంపార్టెంట్. ఇల్లు నీట్గా ఉండి వాళ్ళని ఒక దగ్గర కూర్చోబెట్టి ఉంచడం కన్నా, అంటే వాళ్ళు ఇప్పుడు తను ఆడుకోవాలి, బోర్ కొట్టకుండా ఉండాలి అంటే తనకి ఫోనే ఇవ్వాలి. ఫోన్ ఇచ్చి కుర్చీలో చక్కగా కూర్చోబెట్టి ఇల్లంతా నీట్గా ఉంచుకునే కన్నా ఇల్లంతా ఇలా మెస్ చేస్తేనే నాకు ఇష్టం. అంటే మెస్ చేసి తనకి ఇష్టం వచ్చినట్టు ఆడుకున్న దానికే నేను ప్రయారిటీ అనేది ఇస్తాను అనమాట. సో వాళ్ళు ఇలా ఆడుకున్న తర్వాత మా బాబుని చదివించేసాను. చదివించేసిన తర్వాత యూటెన్సిల్స్ అన్నీ క్లీన్ చేసుకోవాలి. సో సాటర్డే సండేస్ ఇలా మేము అంటే ఇంట్లో ఉంటే కంప్లీట్గా మా టైం పిల్లలకి ఉంటుంది, లేదా బయట పనులు ఉంటాయి కదా అవి ఉంటాయి అన్నమాట. సో ఫుల్ ప్యాక్డ్గా ఉంటాము ఎవ్రీ డే ఎవ్రీ అవర్ కూడా. అసలు టైం అనేది చాలా అంటే సరిపోవట్లేదు అనిపిస్తుంది, అలా ఉంది. ఎగ్జామ్స్, పిల్లలు తినిపించడం, ఇంట్లో పని ఇవన్నీ కామనే కదా. సో అందులో వర్కింగ్ ఉమెన్ అంటే ఇంకొంచెం ఎక్కువ పనే ఉంటుంది. సో నెక్స్ట్ అయితే ఇది వాళ్ళని చదివించేసాక ఆ వంటగదిలో ఉన్న యూటెన్సిల్స్ అన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా ఓన్లీ ఇత్తడివి మాత్రమే క్లీన్ చేయాలన్నమాట. సో ఇత్తడివి కూడా, ఇత్తడివి చింతపండు పెట్టి క్లీన్ చేస్తాను. ఆల్రెడీ నేను ఇత్తడి సామాన్లు ఎలా క్లీన్ చేస్తానన్న వీడియో అనేది అయితే చేశాను. సో దానికి చాలా బాగా వ్యూస్ కూడా వచ్చినాయి. సో నేను ఆ లింక్ని ఒకసారి మళ్ళీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ వీడియోని అయితే ఇక్కడ నుంచి ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.